హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక 16 గ్రాముల బంగారాన్ని మనము పొదుపు చేసుకొని చిన్న చిన్నగా పొదుపు చేసుకొని ఎలా తీసుకోవాలి అన్నదైతే చూద్దామండి. ఈ రోజుల్లో ఉన్న బంగారం ధర ప్రకారం మనం ఒకేసారి తీసుకోవాలి అంటే కనుక మనకి కొద్దిగా కష్టం అవుతుంది. ప్లస్ ఒకేసారి తీసుకోవడం కూడా కరెక్ట్ పని కూడా కాదు. కొద్దిగా మనకి ప్యాసివ్ ఇన్కమ్ ఏదైనా క్రియేట్ చేసుకొని దాని నుంచి మనం బంగారం తీసుకోవడం, లేదా రోజు మనం ఖర్చు కోసం అట్టు పెట్టుకున్న డబ్బుల్లో మనకి రాత్రికి మిగిలిన డబ్బులు కొంచెం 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 అలాగా సేవింగ్స్ చేసుకుని అట్లా తీసుకోవడం అనేది బంగారాన్ని మనము అలవాటు చేసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే కనుక మనకి గోల్డ్ అన్నది మన ఇంట్లో ఉంటే గబుక్కున ఏ అవసరం వచ్చినా సరే మనము బ్యాంక్లో పెట్టుకొని లోన్ అన్నది తెచ్చుకోవచ్చు. కాబట్టి మనకి అది ఒక ఆస్తిగా కూడా పరిగణించుకోవచ్చు. మనకి 16 గ్రామ్స్కి వచ్చేసి మనకి ఒక 2 బ్యాంగిల్స్ వస్తాయి. తర్వాత చేతికి బ్రాస్లెట్, అది చైన్ మోడల్ అయినా కానీ లేదంటే మామూలు రింగ్ మోడల్ అయినా కానీ కడ్డీ టైప్ అయినా కానీ బ్రాస్లెట్ వస్తుంది. తర్వాత ఇప్పుడు బాగా వెయిట్లోని బుట్టలని, చాంద్ బాలీస్ అని ఇయర్ రింగ్స్ వస్తాయి మనకి. తర్వాత చెంపస్వరాలు, తర్వాత 16 గ్రామ్స్లో మనకి మంచి మంచి మోడల్స్, ట్రెండింగ్లో ఉన్న మోడల్స్, నెక్లెస్లో లైట్ వెయిట్ జ్యువెలరీ వచ్చేసింది కాబట్టి నెక్లెస్లు కూడా మనకి వస్తాయి. అట్లాగా మనకి దీంట్లోని ఏదైతే ఐటెం లేదో ఆ ఐటెంని మనం తీసుకున్నట్టయితే కనుక మనకి చేతిలో ఉంటుంది. ఎప్పుడు అవసరం వచ్చినా కూడా మనం బ్యాంక్లో తాకట్టు పెట్టుకొని లోన్ అనేది తెచ్చుకోవచ్చు. అయితే మనము 1 ఇయర్లో కనుక ఈ 16 గ్రామ్స్ గోల్డ్ అనేది మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు మనకు వచ్చేసి 1,32,160 రూపాయల వరకు మనము ఒక సంవత్సరానికి గాను పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 22 క్యారెట్లు గోల్డ్ వచ్చేసి మనకి గ్రాము 8,260 రూపాయల వరకు ఉంది. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఆర్డర్ ఇచ్చింది, ఒక వస్తువు ఆర్డర్ ఇస్తే ఆయన ఒక 10 రోజుల క్రితం ఆర్డర్ ఇచ్చింది. ఆయన అయితే 22 క్యారెట్లు 8,260 రూపాయలు అయితే ఆమెకి గ్రామ్ గోల్డ్ అన్నది వేశారంట. అయితే దీనికోసం మనం వచ్చేసి నెలకు గనక సేవింగ్స్ చేసుకున్నట్టయితే గనక మనం 11,000 రూపాయలు అనేవి పక్కన పెట్టుకోవాలి. అదే కనుక డైలీ సేవింగ్స్ చేసుకోగలిగిన వాళ్ళమైతే కనుక అట్లాగా 30 రోజుల్లోని ఒక 2 రోజులు 500 రూపాయలు వేసుకుంటే అక్కడ ఒక 1000 రూపాయలు అవుతుంది. ఇంకొక 5 రోజులు 400 రూపాయలు వేసుకుంటే అక్కడ 2000 రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక 5 రోజులు 450 రూపాయలు వేసుకుంటే 2250 రూపాయలు అవుతాయి. అట్లా ఇంకొక 18 డేస్ 18 రోజులు వచ్చేసి 320 రూపాయలు వేసుకున్నట్టయితే మనకి 5,760 రూపాయలు అవుతుంది. మొత్తం ఈ విధంగా డైలీ పొదుపు చేసుకున్న వాళ్ళు ఈ విధంగా పొదుపు చేసుకున్నట్టయితే కనుక 11,010 రూపాయలు అయితే నెలకి ఇలా పొదుపు చేసుకుంటే అవుతుంది. అట్లాగా మనం ఇంట్లో సేవింగ్స్ చేసుకుంటున్నట్టయితే కనుక 11,000 రూపాయలు అట్లాగా ఒక 2 నెలలకో 3 నెలలకో ఎన్ని గ్రాములు బంగారం వస్తే అన్ని గ్రాములు బంగారం తీసుకోవడం, లేదంటే కనుక మనము ఆ మనం ఇంట్లో ఉంటే మనం పొదుపు చేయలేము, ఖర్చు పెట్టేస్తాము అనుకుంటే కనుక మనము పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఆర్డీ కట్టుకోవడం అలవాటు చేసుకోవడం. నెలకి 11,000 రూపాయలు కట్టినట్టయితే అది 1 ఇయర్ ఆర్డీ కనుక మనం కడుతున్నట్టయితే కనుక అప్పుడు మనకి మనం 1,32,000 రూపాయల వరకు కట్టినట్టు అవుతుంది. మనకి దానికి ఇంట్రెస్ట్ కలిసి 1,36,716 రూపాయలు అయితే వస్తుంది. లేదు అనుకుంటే కనుక ఏదైనా ఈ 10 నెలల్లో ఒక చిట్టి అనేది ప్లాన్ చేసుకోండి. అది కూడా 1,50,000 రూపాయల చిట్టి ప్లాన్ చేసుకోండి. అప్పుడు వచ్చేసి మనకి 11,000 నుంచి 15,000 రూపాయల వరకు మొత్తం ఈ నెలకి ఈఎంఐ కట్టవలసి ఉంటుంది మనం. అలాగే ఈ మధ్యలో మనకి కట్టుబడి అన్నది వస్తుంది. లేదు అది కుదరదు అనుకుంటే కనుక గోల్డ్ స్కీమ్ పే చేసుకోవచ్చు. మనం గోల్డ్ స్కీమ్ పే చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఏదైనా ఒక ఆర్నమెంట్ తీసుకుంటే మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. ఆర్నమెంట్ కాకుండా మనం కాయిన్ కనుక తీసుకున్నాం అనుకోండి, ఆ స్కీమ్ పే చేసినందుకు మనకు అంత బెనిఫిట్ అనేది ఉండకపోవచ్చు. మనకి ఏంటంటే గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల ఒకే ఒక్క చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మనము ఎక్కడైనా ఏదైనా ఒక షాప్లో కడుతున్నాం అనుకోండి, అక్కడ ఉన్న ఐటమ్స్ మాత్రమే మనం లిమిటెడ్ ఐటమ్స్ మాత్రమే చూసి అందులోనే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనము ఏ గోల్డ్ స్కీమ్ కట్టలేదు, ఇంకో విధంగా సేవింగ్స్ చేసుకొని మనం కొంటున్నాం, అప్పుడు మనము ఎక్కడైనా సరే మనకి నచ్చింది చూస్ చేసుకొని కొనుక్కోవడానికి ఒక అవకాశం అన్నది ఉంటుంది. అదే కనుక మనము 2 ఇయర్స్లో కనుక 16 గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఈ 1,32,000 రూపాయలని మనము నెలకు వచ్చేసి 5,500 రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అదే ఒకవేళ రోజు కనుక సేవింగ్స్ చేసుకోగలిగిన వాళ్ళు అయితే కనుక ఒక 4 రోజులు 400 రూపాయలు వేసుకోండి, అప్పుడు మనకి 1,600 రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక 10 రోజులు వచ్చేసి 200 రూపాయలు వేసుకోవాలి, అప్పుడు మనకి 2,000 రూపాయలు అవుతుంది. అదే ఒక 16 రోజులు వచ్చేసి మనం 120 రూపాయలు వేసుకోవాలి, అప్పుడు మనకి వచ్చేసి 1,920 రూపాయలు అవుతుంది. యాక్చువల్గా 119 రూపాయలు వేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు మనం 9 రూపాయలు అన్నది వేయడం కష్టమవుతుంది కాబట్టి 120 రూపాయలు వేసుకుంటే రౌండ్ ఫిగర్గా అప్పుడు మనం మొత్తం వచ్చేసి ఈ విధంగా పొదుపు చేసుకుంటే 5,504 రూపాయల వరకు అయితే అవుతుంది. అయితే మనము ఈ విధంగా పొదుపు చేసుకున్నప్పుడు ఏదైనా ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక నెలకి 5,500 రూపాయలు చొప్పున 2 ఇయర్స్ కనుక మనం ఆర్డీ కట్టుకున్నట్టయితే కనుక మొత్తం మనం 1,32,000 రూపాయల వరకు కట్టినట్టు అవుతుంది. కానీ మనకి వడ్డీ 9,561 రూపాయలు కలిసి మొత్తం మనకి 1,41,561 రూపాయలు అయితే వస్తుంది. ఆర్డీ కట్టడం కాకుండా ఇంకో విధంగా కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక 1,50,000 రూపాయల చిట్టి వచ్చేసి ఒక 25 నెలలకి మనం కనుక వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి నెలకు వచ్చేసి ఒక కట్టుబడి ఒక 6,000 రూపాయల వరకు వస్తుంది. ఇట్లాగా ఈ విధంగా మనము ఏదో ఒక విధంగా ఆర్డీ రూపంలో కానీ, లేకపోతే చిట్ రూపంలో కానీ, లేదా గోల్డ్ స్కీమ్ కట్టి కానీ, ఇలాగ గోల్డ్ కోసం మనము సేవింగ్స్ అనేవి చేసుకొని గోల్డ్ అనేది తేలిగ్గా తీసుకోవడం. గోల్డ్ అనేది మరింత రేటు పెరుగుతుంది కాబట్టి అప్పుడు కొనుక్కుందాం, లేకపోతే ఇంకా కొద్దిగా మనం జీతం పెరిగినప్పుడు కొనుక్కుందాం, మనకు ప్రాబ్లమ్స్ కొద్దిగా తగ్గినప్పుడు కొనుక్కుందాం అని చెప్పి ఆ గోల్డ్ సేవింగ్స్ చేసుకునేదాన్ని స్కిప్ అయితే చేయొద్దు. ఏదో విధంగా గోల్డ్ కోసం మనం రోజుకి ఒక 20 రూపాయలు 30 రూపాయలు అట్టి పెట్టైనా సరే ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్ ప్రయత్నిద్దాం. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.